హాయ్ ఫ్రెండ్స్, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి టెట్, డిఎస్సి ఇతర పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మరియు తెలంగాణ రాష్ట్రంలో డిఎస్సి నోటిఫికేషన్ వచ్చినాయి. తెలంగాణ రాష్ట్రంలో కూడా మెగా డిఎస్సి అనుబంధ నోటిఫికేషన్ వస్తుంది ఒక 10 డేస్ లోపు. రాష్ట్ర వ్యాప్తంగా రెండు రాష్ట్రాల్లో ఉన్నటువంటి అభ్యర్థులకి ఎక్కువగా డౌటు, చాలా చాలా టఫ్గా ఫీల్ అయ్యేటటువంటి సబ్జెక్ట్ మ్యాథమెటిక్స్. ముఖ్యంగా ఎస్జిటి పిల్లలు, టెట్ పేపర్ 1 పిల్లలు, అటు సోషల్ వాళ్ళు, బయాలజీ వాళ్ళు ఉంటారు కాబట్టి, సార్ మ్యాథ్స్ అని మాకు చాలా డౌట్గా ఉంది సార్, నేను కూడా ఫేస్ చేశాను, సో దానివల్ల నాకు మార్కులు కూడా రాలేదు, 2 డిఎస్లు మిస్ అయినాయి. సో ఆ ఉద్దేశంతో ఒక ఎమినెంట్ ఫ్యాకల్టీ, ఒక ఎక్స్ట్రాడినరీ ఫ్యాకల్టీ, ఒక ఎక్సలెంట్ ఫ్యాకల్టీ, ఒక అద్భుతమైనటువంటి ఫ్యాకల్టీ, ఒక సీనియర్ మోస్ట్ ఫ్యాకల్టీ, ఒక సూపర్ ఫ్యాకల్టీని మీకు ఆల్రెడీ పరిచయస్తులే. ఎస్జిటి ఇతను ఈ స్కూల్ అసిస్టెంట్కి చెప్పారు. ఇప్పుడు ఎస్జిటికి ఈ 3 రోజులు కొత్త పుస్తకం చెప్పాలి, మాస్టర్ని కొత్త బుక్ చెప్పాలి, కొత్త బుక్ని ఎట్లా ఫేస్ చేయాలి అనేటటువంటి దాని మీద ఈ సార్ 3 రోజులు ఉంటారు. మీకు లైవ్ ఈవినింగ్ 6ంటికి లైవ్ క్లాస్ ఉంటుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మన ఫాలోయర్స్ కానీ, సబ్స్క్రైబర్స్ కానీ, మన బుక్స్ తీసుకున్నటువంటి వాళ్ళందరికీ కూడా ఎవరైతే మ్యాథ్స్ మీ చేతులు పెట్టుకుని లేదా ఒకవేళ తీసుకోపోయినప్పటికీ కూడా ఇమ్మీడియట్గా ఇప్పుడే వెళ్ళి బుక్ షాపుల్లో ఆర్డర్ పెట్టేసేసుకోండి, తీసుకోండి. మ్యాథ్స్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అభ్యర్థులందరూ కూడా కొత్త టెక్స్ట్ బుక్, పాత టెక్స్ట్ బుక్ ఇచ్చాం. దీంట్లో ముఖ్యంగా ఎక్కువగా కొత్త టెక్స్ట్ బుక్ నుండే క్వశ్చన్స్ వస్తాయి. ఎందుకంటే ఏ ప్రభుత్వం కూడా ఒప్పుకోదు పాత ప్రభుత్వం ఇచ్చినటువంటి, ఇంతకుముందు ఇచ్చినటువంటి టెక్స్ట్ బుక్స్ ఫాలో అవ్వాలని. ఇప్పుడు కొత్త కొత్త టెక్స్ట్ బుక్సే ఫాలో అవ్వాలని ఈ ప్రభుత్వం చెప్తుంది. ఎవరైనా సరే ఇప్పుడు నాది సోషల్ సబ్జెక్టు, నాది సోషల్, నేను సోషల్ రాశాను. నేనేమనుకుంటాను, వీళ్ళు మ్యాథ్స్ రాశారు, నేనేమనుకుంటాను వీళ్ళ మ్యాథ్స్ కంటే నా సోషల్ బాగా చదవాలి, నా సోషల్ నుంచి ఎక్కువ క్వశ్చన్స్ రావాలి, నా సోషలే చదవాలి అని అనుకుంటాం. అలాగే వీళ్ళు ఏమనుకుంటారు, మ్యాథ్స్ వారు మా మ్యాథ్స్ బాగా చదవాలి, శివయ్య సార్ కంటే మా మ్యాథ్స్ ముందుండాలని వీళ్ళు అనుకుంటారు. అట్లా ప్రభుత్వం ఏమనుకుంటుంది, ఇంతకుముందు ప్రభుత్వం కంటే మేము ఇచ్చినటువంటి కొత్త టెక్స్ట్ బుక్స్ నుంచే క్వశ్చన్స్ రావాలి అని గైడ్ చేస్తారన్నమాట. అందువల్ల మీరు ఇది కొత్త టెక్స్ట్ బుక్ పాత టెక్స్ట్ బుక్ వాళ్ళు ఏమని చేయలేము, ఎందుకంటే అది సిలబస్ ఇచ్చారు. ఇప్పుడు సంఖ్యలతో ఆడుకుందాం, ఎక్కడైనా ఉంటుంది సంఖ్యా వ్యవస్థ, పాత టెక్స్ట్ బుక్ అయినా కొత్త టెక్స్ట్ బుక్ అయినా ఒకటే. సో ఈ విధంగా ఈరోజు రేపు ఎల్లుండి సారు కొత్త టెక్స్ట్ బుక్లో ఏ విధంగా వీళ్ళు రాశారు కాబట్టి కొత్త టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి సమ్స్ ఏ విధంగా మీరు ఫాలో అవ్వాలి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటారు అన్నమాట. వీడియోలో ఎప్పటికప్పుడు అప్లోడ్ చేసేస్తూ ఉంటాం. మీరు ఈ బుక్ దగ్గర పేజ్ సార్ పేజీ నెంబర్తో సహా చెప్పేస్తారు. వీరు పేజీ నెంబర్, ఈ పేజీ నెంబర్లో ఉన్నటువంటి సమ్స్ ముఖ్యంగా వెయిటేజీ తయారు చేశారు. ఇప్పుడు సంఖ్యా వ్యవస్థ కానీ, వ్యాపార గణితం కానీ, క్షేత్రమితి కానీ, అదేవిధంగా మిగిలినటువంటి టాపిక్స్ రేఖాగణితము, ఇవన్నీ కూడా అంకగణితము, ఇవన్నీ కూడా మెయిన్ మెయిన్ యూనిట్స్ ఉన్నటువంటి టాపిక్స్, ఎక్కువగా వస్తున్నటువంటి టాపిక్స్, ఆ టాపిక్స్ కవర్ చేస్తారు. రేపు టెట్ ఎగ్జామ్, ఈ నెల టెట్ ఎగ్జామ్ ఉంది కాబట్టి ఆ విధంగా మీకు ఎప్పటికప్పుడు చెప్తూ ఉంటారు. తీసుకొచ్చి ఈ రోజు నుంచి ప్రతి సబ్జెక్టు, రేపు తెలుగు, నెక్స్ట్ ఇంగ్లీష్, ఈ విధంగా ప్రతిరోజు చెప్తానే ఉంటారు. మీరందరూ కూడా మన బుక్స్ మీ దగ్గర పెట్టుకోండి, మన బుక్స్ మీరు దగ్గర పెట్టుకోండి. ఈరోజు 6ంటికి లైవ్ ఉంటుంది. మీరు మ్యాక్సిమం ఉన్నటువంటి అభ్యర్థులందరూ కూడా ఒక 1000 మంది వస్తారా, 2000 మంది వస్తారా, 3000 మంది వస్తారా, లైవ్లోకి వచ్చి మీరు క్వశ్చన్స్ అడగండి. ఆ క్వశ్చన్స్కి మీరు సమాధానం సారు ఎప్పటికప్పుడు చెప్తారు. ఈ రోజు నుంచి ఒక 2-3 టాపిక్ రోజుకి చెప్పేస్తూ అప్లోడ్ చేస్తూ ఉంటారనమాట. కాబట్టి ఈ వీటితో పాటు ఈ బుక్స్ బాగా ఎక్స్ట్రాడినరీగా అవుతున్నాయి. సారు లింగం గౌడ్ సారు ఈ బుక్ నుంచే వస్తాయి, చూసుకోండి. ఇది క్వశ్చన్, ఇది కంటెంట్ ప్లస్ వర్క్ బుక్. ఈ బుక్ నుండే క్వశ్చన్స్ వస్తాయి, రిమెంబర్. ఈ బుక్ డైరెక్ట్లీ ఆర్ ఇండైరెక్ట్లీ. అదేవిధంగా class room psychology, Shivapal sir psychology, ఈ బుక్ నుండే క్వశ్చన్స్ వస్తాయి. ఎస్, నేను చెప్తాను. ఎందుకు సార్ మీరు ఎట్లా చెప్పగలుగుతారంటే, డిఎస్సి రాసాము, డిఎస్సి ఫీల్డ్లో ఉన్నాము, ప్రీవియస్ పేపర్లు తిరిగేసాము, అన్నీ కూడా మన బుక్స్ నుంచే వచ్చినాయి. కాబట్టి ఈ విద్యా దృక్పథాలు Lingam Goud sir faculty of perspectives in education, వీరు అవనిగడ్డలోను, అదేవిధంగా రామయ్య, అదేవిధంగా మిగిలినటువంటి కోచింగ్ సెంటర్స్ టీచర్స్ అకాడమీ కానీ, నెల్లూరు కానీ, ఇవి ఈ విధంగా మెయిన్ మెయిన్ కోచింగ్ సెంటర్స్లో పనిచేస్తూ ఉంటారన్నమాట. కాబట్టి ఇది జాగ్రత్తగా మీరు ప్రతి ఒక్కరు 5 లక్షల మందికి కామన్, ఇది కూడా 5 లక్షల మందికి కామన్. ఈ రెండు బుక్స్ మీ దగ్గర ఉంటే చాలా చిన్న బుక్స్, దొడ్డు బుక్స్, పెద్ద పెద్ద పుస్తకాలు అవసరం లేదు మీకు. పెద్ద పెద్ద పుస్తకాలు ఒక 5 రోజులు చదివేటటువంటి పుస్తకం enough. Lingam Goud sir excellent and efficient, 2 రాష్ట్రాల్లో మంచి పరిచయం ఉన్నటువంటి sir. Shivapalli sir excellent efficient faculty, 2 రాష్ట్రాల్లో పరిచయం ఉన్నటువంటి సార్. వీరు నాయుడు సార్ ఫ్రమ్ విజయనగరం, 2 రాష్ట్రాల్లో మంచి దిట్ట. మ్యాథ్స్ ఎక్కువగా మ్యాథ్స్ బాగా ప్యూర్ మ్యాథ్స్ని బాగా చెప్తూ ఉంటారు sir. Welcome Sri Anu publications classes. మరి మీరు ఎలా చెప్తారు?
ఇప్పుడు టాపిక్ వైజ్గా మనకి గత 2018 టెట్లో ఏ విధంగా మార్క్స్ వచ్చాయి అనే అనాలిసిస్ బట్టి ఆ టాపిక్ వైజ్గా ఈ బుక్లో ఇవ్వబడిన అన్ని టాపిక్స్ని కూడా మేము తయారు చేస్తున్నప్పుడు ప్రతి టాపిక్లో టెక్స్ట్ బుక్లో ఏ పేజీ నెంబర్ ఎంత, న్యూ టెక్స్ట్ బుక్లో, ఆ న్యూ టెక్స్ట్ బుక్లో ఏ సెమిస్టర్లో ఉంది, ఏ క్లాస్ రూమ్లో ఉంది అనేది అనుసంధానం చేసుకుంటూ ఓల్డ్ టెక్స్ట్ బుక్ క్వశ్చన్స్ కూడా ఇందులో ఇస్తూ రెండింటిని కంబైన్ చేస్తూ ప్రతి టాపిక్ని ఇందులో రాయడం అయింది. రాసిన ఈ టాపిక్ని మనకి ఈ 3 రోజులు కూడా ఇందులో షార్ట్ డేస్ ఉంది కావున ఈ షార్ట్ డేస్లో ఏది ఇంపార్టెంట్ క్వశ్చన్స్ ఆ ఇంపార్టెంట్ క్వశ్చన్స్ తీసుకొని ఈ 3 డేస్లో ప్రతి క్వశ్చన్ని కూడా రేపు ఎగ్జామినేషన్లో వచ్చేటట్టే మీకు ఎప్పుడు చెప్పడం జరుగుతుంది. ఆల్రెడీ ఇది రికార్డెడ్ వీడియోస్ కాబట్టి, అలాగే లైవ్ వీడియోస్ కాబట్టి, యూట్యూబ్లో ఉంటాయి కాబట్టి ఈ 3 డేస్ మేమేమైతే చెప్పామో ఆ మార్క్స్ టెట్ ఎగ్జామ్ రాసిన వెంటనే మీరు చూస్తే ముందు నేర్చుకుంటే 24 కంటెంట్కి 24 వస్తాయి. అదే తర్వాత చూస్తే 24 మార్క్స్ అందులో కనిపిస్తాయి. మేము చూడక తప్పు చేశామనే బాధపడే కన్నా ఇప్పుడే ఆ 24 మార్క్స్ని కూడా నేర్చుకుంటే రేపు ఎగ్జామ్ మీరు బాగా రాయగలరు. మనం లైవ్లోకి 6 o'clockకి వస్తాను. 6 o'clock నుంచి మీకు లైవ్ ఈరోజు నెంబర్ సిస్టము లేదా బిజినెస్ మ్యాథమెటిక్స్ 2 టాపిక్స్ గురించి అనాలిసిస్ చేస్తాం. రేపు 2 టాపిక్స్ అనాలిసిస్ చేస్తాం. తర్వాత డే 2 టాపిక్స్ అనాలిసిస్ చేసి ఈ టాపిక్స్ సిలబస్ని ఎలా చదవాలి అనేది మీకు క్లుప్తంగా ఇవ్వడం జరుగుతుంది. Thank you.
Okay sir, మరి ఆల్ the best. బాగా చెప్పాలి పిల్లలకి. 100% టెట్లోనూ అదేవిధంగా డిఎస్సిలోనూ 100% రావాలి. ఎందుకంటే వీరందరూ కూడా మన మీద ఆధారపడ్డారు. రాష్ట్ర వ్యాప్తంగా అను బుక్స్లే చదువుతున్నారు కాబట్టి ప్రతి బుక్ అను బుక్ని ఫాలో అవుతున్నారు కాబట్టి మరి మన బాధ్యత ఇంకా బాగా పెరిగింది. కాబట్టి వారు పెట్టుకున్నటువంటి నమ్మకాన్ని వమ్ము కానివ్వకుండా all the best.
Thank you.
Thank you.